హలో అండి సో వన్ సగండ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ రోజు మన్వియర్స్ అందరికి మిరాస్ టెక్స్టైల్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను సో ప్రీవియస్ వీడియోస్ కూడా చూడొచ్చు అనమాట ఇక్కడ ఎప్పుడు షేర్ చేసినా కూడా ఏదో ఒక కొత్త కలెక్షన్ కొత్త ఆఫర్లతో వీడియో అయితే షేర్ చేస్తాను ఈ రోజు కూడా సూపర్ వెరైటీస్ అయితే తీసుకొచ్చేసాను అండ్ మీకు ఆన్లైన్ రెండు కలెక్షన్స్ ఉన్నాయి సేల్ చేసుకున్న వాళ్ళకి బెస్ట్ కలెక్షన్ అది కూడా బెస్ట్ ప్రైస్ లు అయితే తీసుకొచ్చేసాను ఈ రోజు వీడియోలో కూడా ఆఫర్ ప్రైజెస్ అయితే ఉంటాయి కంప్లీట్ గా అండ్ మీకు మినిమమ్ బిల్లింగ్ అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ ఖచ్చితంగా చేయాల్సింది అయితే ఉంటుంది అన్ని కూడా సెట్ టు సెట్ వైజ్ తీసుకోవాలండి ఇక్కడ రీటైల్ అనేది అవైలబుల్ గా లేదు ఇక్కడ మీరు విజిట్ చేస్తే పెళ్లి షాపింగ్ వాళ్ళకి అంటే పెట్టుబడులకి మీకు పట్టు చీరలు కావాలన్నా అలాంటి కలెక్షన్ దొరుకుతుంది సింగిల్ యూనిఫామ్ కలెక్షన్ కూడా అయితే అవైలబుల్ ఉంటుంది అండ్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి ఉద్దుగల్లి పటేల్ మార్కెట్ లో ప్లాట్నమ్ టవర్ సెకండ్ ఫ్లోర్ లో అయితే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది ఇంకా మీకు రాలేని వాళ్ళకి ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది అందులో కూడా పర్చేస్ చేసుకోవచ్చు ఇంకా బెస్ట్ ఏంటంటే ఫుల్ గా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి ఎలాంటి రకాలు ఉన్నాయి ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి అన్ని కూడా మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది ఓకే సార్ సో ఈ రోజు ఫస్ట్ వెరైటీ ఏం చూపిస్తారు ఈ రోజు నీకు హెవీ డోలా ఫ్యాబ్రిక్ నీకు బెస్ట్ రేట్ లో ఉంది మేడం మామూలుగా నీకు ఇంకా అయితే వెరైటీ డైలీ వేర్ పార్టీ వేర్ అలాగా క్యాటలాగ్ చాలా ఉంటుంది దీనిలో నీకు మార్చిపోయిలో టెన్ పీసెస్ టెన్ టు ట్వెల్వ్ పీస్ బండల్ ఓకే ఇది ఒకటి వెరైటీ నీకు షో కూడా చేస్తున్నా అంటే డోలా మ్యాష్ అన్ని ప్రీమియం రేంజ్ వెరైటీ ఒకటే బండ్లలో కలిపి వస్తుంది ఇది పళ్ళు అండి చూడండి డిజిటల్ పళ్ళు ఉంది సారీ మొత్తం చెక్స్ వస్తుంది జరీ చెక్స్ అండి అది కూడా అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది ఓకే సార్ దీనిలో కొన్ని ఫ్యాబ్రిక్స్ చూడండి మీరు మ్యాష్ వస్తుంది అండ్ మనకి అన్ని డిఫరెంట్ డిజైన్స్ అండి డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ కంప్లీట్ మొత్తం టోటల్ బాక్స్ లో ఉన్న వెరైటీ కూడా దీనిలో నీకు యాడ్ ఉంది ఓకే సో 10 టు 12 పీస్ బండల్ మీరు కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి దీనిలో ప్రైస్ కూడా నీకు చాలా బెస్ట్ ఉంది ఓన్లీ 242 రూపీస్ 242 రూపాయల్లో చూడండి ఎలాగా బండల్ బండల్ ఇంకా డిఫరెంట్ వల్లల్లో డిఫరెంట్ వెరైటీ కూడా నీకు దొరుకుతది ఇది ఒకటి బండల్ నీకు షో చేస్తున్నా ఎలాగా జస్ట్ ఓన్లీ టూ ఫార్టీ టూ రూపీస్ అండి మీకు హోల్సేల్లో ఫోర్ ఫిఫ్టీ ప్లస్ ఐటమ్ ఆఫర్లో టూ ఫార్టీ టూ రూపీస్ అయితే ఇచ్చేస్తున్నారు సో లిమిటెడ్ స్టాక్ మాత్రం ఉంది కావాల్సిన వాళ్ళు మీకు ఎన్ని పార్సెల్స్ కావాలన్నా ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు నెక్స్ట్ మేడం క్యాట్లాగ్ సార్ లో టోటల్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ కూడా దీనిలో ఓకే ఫ్యాన్సీ శారీ అండి హై ఫ్యాన్సీ విత్ గ్యాప్ బోర్డర్ లో వచ్చేస్తుంది కాంబినేషన్ చూడొచ్చు సారీ పల్లెలో మంచి స్ట్రైప్ ఈ విధంగా వస్తుంది సారీ మొత్తం చాలా మంచి క్వాలిటీ అండ్ మంచి ప్రీమియం డిజైన్ లో కూడా ఉంది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్ ప్రింట్ తో వస్తుంది టోటల్ ఎయిట్ పీసెస్ కదా సార్ కొన్ని సెట్ లో ఎయిట్ ఉంది కొన్ని సెట్ లో లోక్స్ ఉంది ఓకే ఇది చూడండి ఇది ఒక ఇది ఇంకొక డిజైన్ సేమ్ అదే గ్యాప్ లో ఏంటంటే ఇట్లా డిఫరెంట్ వస్తాయండి మొత్తం డిజైన్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్ ఇట్లా మీకు ప్రతిదీ కూడా సిక్స్ పీసెస్ ఎయిట్ పీసెస్ ఉంది ఉంది ఓకే చూడండి ఇది కూడా ఇట్లా వస్తుంది మంచి వెరైటీస్ అండి ఇవన్నీ ఇవి కూడా ఆఫర్ లో ఇస్తున్నారు

ఓకే విత్ బాన్ని ప్రింట్ అయితే వస్తుంది అండ్ మనకి బోర్డర్ కూడా చూసుకుంటే మంచి జరి బోర్డర్ ఫినిషింగ్ అవును సో సారీ కూడా చూడొచ్చు అండ్ బ్లౌజ్ కూడా అయితే ఇట్లా మీకు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది ఫైవ్ కలర్స్ సిక్స్ కలర్ కూడా ఉంది కొన్ని వాటిలో ఫైవ్ వాటిల్లో ఎయిట్ కూడా ఉంది ఇది ఒక డిజైన్ ఇది మనకి జంగిల్లో కదా అచ్చా జంగిల్ లో ప్రీమియం క్వాలిటీ లో ఉండది ఇప్పుడు మనకి మ్యాష్ అయితే తీసుకొచ్చేసారండి సారీ మొత్తం ఇది షో చేస్తున్నా నీకు ఓకే సేమ్ ప్రైస్ లో ఉంది మేడం ఈ వీడియోలో చూడండి ఎలాగా మ్యాచింగ్ ది ఓకే సర్ ఇంకా నీకు మ్యాష్ ప్లస్ జరీ లైన్స్ ఓకే టోటల్ ఇది సేమ్ ప్రైస్ లోనే ఉంది ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో ఓకే ఇది నీకు రేట్ ఉంది ఈ వీడియోలో టోటల్ అంతా మ్యాష్ మిల్ లో ఫ్యాబ్రిక్ క్రియేటివ్ ఓన్లీ త్రీ ఎయిటీ మూడు వందల ఎనభై రూపాయలు అది కూడా మ్యాష్ మిల్లో విత్ మంచి జెర్రీ ఫినిషింగ్ బోర్డర్ తో పాటు ఇది కూడా చూడొచ్చు మంచి కలం ఓకే ఇంకా నీకు దీనిలో సేమ్ ప్రైస్ లో ఇది కూడా హెవీ ఆన్లైన్ ట్రెండింగ్ వెరైటీ కూడా సేమ్ ప్రైస్ లో ఓకే చూడండి కొన్ని వన్ వన్ విత్ లేస్ వర్క్ లేస్ వర్క్ ఎయిటీ రూపీస్ లో ఇది కూడా ఉంది ఓకే చూడండి ఇవన్నీ కూడా జస్ట్ ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేసాడు కంప్లీట్ మొత్తం డిజైన్స్ అయితే ఇంకా సార్ ఇందాక చూపించారు కదా చాలా రకాల యోగా సార్ మీరు విజిట్ చేస్తే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వెరైటీ చాలా ఉంది దీనిలో నీకు ఇంకా విత్ లైస్ లో కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది ఓకే అంతా నీకు త్రీ ఎయిటీ రూపీస్ ఇంకొకటి నీకు హెవీ మార్చ్మెల్ లో విత్ క్యాట్లాగ్ ఓకే హెవీ మాష్మెలో విత్ మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది పళ్ళు కానీ బోర్డర్స్ కానీ మొత్తం ఫస్ట్ అయితే నీకు బ్లోజ్ పాట్ ఉంది ఓకే ఇది చూడండి ఎంత సారీ ఇది చాలా బాగుంది చూసారా డిఫరెంట్ డిజైన్ అండి మొత్తం ఇట్లా వస్తుంది శారీ ఇందులో మీకు కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్ రేంజ్ వస్తుంది టోటల్ డార్క్ చార్ట్ లో ఓకే సర్ 8 కలర్ సెట్ వస్తుంది సో సెట్ టు సెట్ తీసుకోవాలి మరి ప్రైస్ సరేలే సేమ్ ప్రైస్ ఓన్లీ 380 380 అచ్చా ఓకే 380 80 రూపాయలు ఓకే సర్ మీకు నెక్స్ట్ మీకు వర్క్ కాన్సెప్ట్ మొత్తం వర్క్ సారీ పైన మీకు టోటల్ కట్ వర్క్ వచ్చి ఇంకా ఫ్యాబ్రిక్ వెయిట్ లెస్ లో సాటిన్ లైన్ సాటిన్ లైన్స్ కూడా ఉన్నాయి అండ్ మనకి జరీ లైన్స్ కూడా వచ్చేసాయి సో ఇదైతే మనకి పళ్ళు పార్ట్ అండి పళ్ళులు ఏంటంటే మనకి కట్ వర్క్ వచ్చేసి మొత్తం కూడా ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది సారీ మొత్తం కూడా చాలా లైట్ వెయిట్ ఉంది చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ బ్లాక్ మీద లైన్స్ ఉండి హ్యాండ్స్ కి అయితే బోర్డర్ ఇచ్చేసారు ఇందులో మనకి కలర్స్ ఎలా వచ్చినాయి సార్ డార్క్ కలర్స్ ఓకే సిక్స్ కలర్స్ వస్తాయండి అంతే సిక్స్ కలర్ ఉంది ఓకే మరి ప్రైస్ సార్ ఇది ఇది ఉంది ఓన్లీ ఫోర్ ఫార్టీ రూపీస్ నాలుగు వందల నలభై రూపాయలు విత్ క్యాట్లాగ్ విత్ క్యాట్లాగ్ ఉంటుంది ఓకే ఇట్లా వస్తుందండి ఓన్లీ ఫర్ ఫోర్ ఫార్టీ రూపీస్ లో నెక్స్ట్ వెరైటీ హెవీ వీవింగ్ విత్ మీనా జంగల్ బుక్ లో ఓకే ఇది నీకు వైపు మీనా వెరైటీ డిజైన్ అవును ఈ రోజు చాలా బెస్ట్ రేట్లు సో రిచ్ ఇదంతా కంప్లీట్ మొత్తం వీవింగ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు ఓకే సార్ అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది దీనికి హ్యాండ్స్ ఇందులో సెట్ లో వచ్చేసరికి కూడా మీకు కలర్స్ కూడా చాలా మంచిగా ఓకే మీకు ఇందులో కూడా వచ్చేసరికి సిక్స్ టు ఎయిట్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది మొత్తం మంచి డార్క్ కలర్స్ కాంబినేషన్ తో వస్తుంది ఎవరికైనా మ్యారేజ్ లో పెట్టుబడి పెట్టాలనుకున్నా చాలా గ్రాండ్ గా కూడా కనిపిస్తుంది మరి ప్రైజ్ సార్ ఇది ఓన్లీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు ఇది ఫాస్ట్ గా బుక్ చేయాలి మీరు లిమిటెడ్ స్టాక్ ఉంది ఓకే ఓన్లీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఓకే సార్ సో నెక్స్ట్ కూడా చూసుకుంటే కొంచెం ఫ్యాన్సీ వెరైటీ మంచిగా జెకార్డ్ బోర్డర్ అండ్ జరీ లైన్స్ కూడా అయితే వచ్చేసాయి శారీలో మొత్తం కూడా లీఫ్ ప్రింట్ మీద మీకు జెరీ లైన్స్ కలర్ కాంబినేషన్ కానీ అంతా కూడా చాలా మంచిగా ఇచ్చేశారు ఇది పళ్ళు పార్ట్ మొత్తం కంప్లీట్లీ శారీ అంతా చూడొచ్చు బోర్డర్ కూడా చూడండి చాలా హెవీ ఉంది అవును బోర్డర్ ఓకే ఎలాగో బ్లౌజ్ పార్ట్ అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి బోర్డర్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది ఇందులో చూసుకుంటే కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా మంచి డిజైన్స్ కూడా ఒక 5 6 డిజైన్స్ ఉంది మేడం మీకు అచ్చా ఓకే సర్ సో ఆ డిజైన్స్ కావాలనుకుంటే మీరు ఒక్కసారి విజిట్ చేయొచ్చండి లేదు అనుకుంటే ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా అయితే తీసుకోవచ్చు కలర్స్ కూడా చూసారా బ్యూటిఫుల్ కలర్ రేంజ్ కూడా ఇచ్చేశారు అందులోనే ఇంకొక డిజైన్ సేమ్ ప్రైస్ లో అచ్చా ఓకే ఇలాంటి నీకు ఒక ఇంకా సెవెన్ ఎయిట్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ దొరుకుతాయి ఇందులో ఇవి చూడండి ఎలాగ పల్లు ఓకే డిజిటల్ ప్రింట్ విత్ కలంకారి పల్లు సారీ అంతా మీకు ఏంటంటే ఇట్లా త్రీ షేడ్స్ అయితే వచ్చేసాయి మొత్తం న్యూ కాన్సెప్ట్ అవును బ్లౌజ్ ఎలాగ బ్లౌజ్ పార్ట్ ఓకే ఇది నీకు ఇట్లా కలర్ సెట్ వస్తుంది మ్యాచింగ్ ఓకే ఇది చూడండి ఇది ఒకటి డిజైన్ ఆహా అంటే ఇవన్నీ ఒకటే ప్రైస్ మొత్తం అచ్చా ఓన్లీ 315 ఓన్లీ 3

ఇకంబస్ట్రేస్ కాటన్ సిల్క్ ఐటమ్ ఉంది ఇది చూడండి న్యూ కాన్సెప్ట్ అచ్చా ఓకే చాలా బాగుంది కదా ఇది కూడా సూపర్ వెరైటీ మొత్తం ఇంకా టూ సైడ్ నీకు కడ్డి బోర్డర్ ఇస్తాను కడ్డి బోర్డర్ అవును అండ్ ఇది మనకి పल्लू కూడా డిఫరెంట్ పल्लू వస్తుంది కాంబినేషన్ అయితే బ్లౌజ్ ఎలా వచ్చింది సర్ మరి ఇది బ్లౌజ్ వాడొచ్చు బ్లౌజ్ ఎలా వస్తుంది ఓకే ఇంకా నీకు ఈ మోడల్లో సింగల్ సింగల్ డిజైన్ ఉంటాయ మేడం అచ్చా సింగల్ వచ్చనయ్యా ఓకే

ఓకే సార్ సో నెక్స్ట్ సారీ కూడా చూసుకుంటే ఇది కూడా కంప్లీట్ గా మ్యాష్ మేలో మార్కెట్ లో అయితే ఇది మీకు ఫాయిల్ ప్రింట్ తో లైన్ వస్తుంది కాకపోతే ఇవి జరీ లైన్స్ అండి వివింగ్ జరీ లైన్ ఇంకా మల్టీ షేడ్ లో చూడండి ఈ కాన్సెప్ట్ ఓకే ఇది పల్లు అండ్ సారీ మొత్తం చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి మొత్తం జరీ లైన్స్ వచ్చేసి జరీ బోర్డర్ కానీ ఇదంతా అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది సూపర్ ఉందండి నిజంగా ఇవి కూడా బాగా సేల్ చేస్తున్నారు అండ్ ఇందులో మీకు మల్టీ కలర్స్ వస్తాయి ఆల్ సారీస్ అన్ని కూడా ఈ విధంగా ఓకే సార్ రేంజ్ కూడా టోటల్ డిఫరెంట్ ఉంది నావును ఎయిట్ కలర్స్ ఎయిట్ కలర్స్ ఓకే చూడండి ఎంత కలర్స్ టు టోటల్ రన్నింగ్ కలర్స్ ఉంటాయి ఓకే ప్రైస్ కూడా ఓన్లీ 550 రూపాయలు 550 రూపాయలు 550 రూపాయలు ఓకే సర్ ఇది అయితే మనకి కొంచెం జూట్ లాగా కనిపిస్తుంటది మొత్తము చాలా కానీ డిజైన్ అట్లా డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ బోర్డర్ లో సారీ వీవింగ్ ఉంది అంత ఓకే వివరिटी కూడా చూడండి అండ్ మనకి చక్కగా పళ్ళు పल्लू కి టజల్ సారీ అంతా మీకు ఇక్కడ కింద బోర్డర్ లో చూసుకుంటే ఏదైతే బర్డ్ వీవింగ్ ఉందో అండ్ సారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ మీకు వీవింగ్ అయితే ఇచ్చేశారు కంప్లీట్‌లీ టోటల్ అండ్ వర్కినికు ఉంది అండ్ బెనారసీ బ్లౌజ్ ఫ్యాన్సీ లో ఉంది ఓకే సార్ ఇది చూడండి బ్లూ కలర్ తో లా వచ్చింది దీనికి కూడా కలర్ చార్ట్ ఓకే చూడండి ఎంత బాగున్నాయి మంచి మంచి కలర్స్ ఉన్నాయి మంచి మంచి వెరైటీస్ కూడా ఉన్నాయి మరి ఇది సారీ ప్రైస్ సార్ ఇది ఓన్లీ 525 525 అంతే ఈజీగా 1000 వరకు కూడా రీసెల్ చేయొచ్చు దీనికి ప్రైస్ నెక్స్ట్ వెరైటీ ఓకే బెనారస్ క్రేప్ ఉంది బెనారస్ క్రేప్ చార్ట్ మిడిల్ లో టోటల్ ఉంటది ఇంకా మీదీ జోర్ ఉంటాయి డార్క్ వస్తుంది సారీ ఏంటంటే మీకు లైట్ లో వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ బెనారసీ బ్లౌజ్ వచ్చేస్తుంది ఈ విధంగా అండ్ ఇవైతే సూపర్ సూపర్ సేల్ చేసేస్తున్నారు అండ్ ఇందులో మీకు కలర్ సెట్ కూడా అయితే చూపిస్తాను ఇంకా డిజైన్స్ కావాలా డిజైన్స్ కూడా చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి మంచిగా మ్యాచింగ్ నీకు లైట్ కలర్ చార్ట్ కొంత కాన్సెప్ట్ ఉంది ఇది అవును సార్ ప్రైస్ కూడా నీకు ఇది మార్కెట్ నీకు ఫైవ్ ఫిఫ్టీ టు సిక్స్ హండ్రెడ్ ఉంది మీరు వీడియో పైన ఇది ఇస్తున్నావు ఫోర్ నైన్టీ నాలుగు వందల తొంభై తొమ్మిది సో నెక్స్ట్ సారీస్ వచ్చేసరికి మనకి విస్కోస్ జార్జెట్ అంటారు సో సూపర్ సేలింగ్ వెరైటీ అండి ఇది కూడా మంచి ఫ్యాన్సీ టజల్స్ ఉంటది సింగల్ కలర్ ఉంది సింగల్ యూనిఫామ్ కలర్స్ ఇవన్నీ వీవింగ్ జెర్రీ లైన్స్ ఉంటాయి ఓకే సార్ అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు బోర్డర్ కలర్ ఓకే సింగిల్ యూనిఫామ్ కలర్స్ లో మీకు ఎన్ని శారీస్ క్వాంటిటీ కావాలా చేయండి లేకుంటే మీరు కొని స్టాక్ తీసుకున్న దానిలో యాడ్ చేసి కొన్ని కావాలా బుక్ చేసుకో ప్రైస్ ఓన్లీ సిక్స్ నైన్టీ నైన్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంకా నెక్స్ట్ విస్కోస్ లో ఇంకొకటి కలర్ సెట్ కలర్స్ లో కొంచెం డిజైన్స్ నీకు చేంజ్ ఉంది ఓకే ఇది కూడా ఇది మీకు సింగిల్ అంటే ఒకటే కలర్ లో కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా కలర్ లో కూడా ఉంటుంది ఇది మనకి కాంట్రాస్ట్ బోర్డర్స్ వస్తుందండి సేమ్ ఇదే డిజైన్ ఇదే ఫ్యాబ్రిక్ కాకపోతే కాంట్రాస్ట్ బోర్డర్స్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ నా ఓన్లీ టోటల్ కలర్స్ మీకు చూడండి సార్ ఇలాంటి ఫ్యాబ్రిక్ లో మీకు చాలా డిజైన్స్ ఉంటాయి మేడం అచ్చా ఓకే ఒక టెన్ దాకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ టెన్ డిజైన్స్ ఉంటాయి ఓకే సార్ దీనికి ప్రైస్ మీకు ఓన్లీ సెవెన్ ట్వంటీ ఫైవ్ ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు వైట్ కూడా చూడండి ఎంత స్పెషల్ కలర్స్ ఉన్నాయి ఓన్లీ ఫర్ సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ సెవెన్ ట్వంటీ ఫైవ్ ఓకే సార్ ఇంకా నెక్స్ట్ మీకు సింగిల్ కలర్ లోనే ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా ఇవన్నీ కూడా మీకు మొత్తం కూడా ఇట్లా చూసుకుంటే కట్ వర్క్ వచ్చేస్తుంది టూ సైడ్స్ కూడా జరీ విత్ కట్ వర్క్ పర్ల్ వర్క్ వస్తుంది సారీ ఫైవ్ థర్టీ కట్ ఉంటుంది బ్లౌజ్ వచ్చేసరికి వన్ మీటర్ సెపరేట్ బ్లౌజ్ చూడండి ఓకే అపోజిట్ బ్లౌజ్ మీకు కొంచెం డిఫరెంట్ వర్క్ లో ఇట్లా టూ కలర్స్ టూ కలర్స్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంకొకటి యూనిఫామ్ లైట్ మనకి లావెండర్ షేడ్స్ అంటారు కదా సో కొత్త కలర్ కొత్త డిజైన్ అండి మ్యాచింగ్ కూడా చూసుకుంటే కాన్సెప్ట్ బాగుంది ఇది కూడా ఇది ఆన్లైన్ సూపర్ సేలింగ్ డిజైన్ ఇది కూడా మేడం చూడండి ఎంత బాగుందో ఇది చూడండి సింగల్ కలర్ బ్లౌజ్ కూడా సేమ్ సెల్ మీకు ఓకే ఇది చూడండి అదే ఫ్యాబ్రిక్ సర్ బల్క్ లో ఎంత కూడా చెప్పండి ఫాస్ట్ గా చాలా అవైలబుల్ ఉంది ఇది కూడా సేమ్ ప్రైస్ 799 799 ఓకే సర్ ఇవైతే డిజిటల్ అవును ఇవి అసలు వచ్చిన దీల్లో కూడా ఆన్లైన్ ఇన్స్టాల్ అయితే బాగా సేల్ చేస్తున్నారు ఈ డిజైన్ మొత్తం డిజిటల్ ప్రింట్ మీద మీకు ఏంటంటే వర్క్ వస్తుంది సిరోస్ కి స్టోన్ వర్క్ వస్తుంది ఇంకా ఒక సెవెన్ సారీ మొత్తం ఇక్కడ చూసుకుంటే కౌ ప్రింట్ అంటారు కదా సో ఇట్లా కౌ ప్రింట్ అది కూడా డిజిటల్ ప్రింట్ క్వాలిటీ ఉంటుంది సార్ కంప్లీట్ మొత్తం చూడండి బ్లౌజ్

ఆల్ సూపర్ హిట్ డిజైన్ ఇది ఇది దీనికి స్పెషాలిటీ కూడా చూడొచ్చు ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు అండి పళ్ళునే చాలా స్పెషల్ విత్ ఫ్యాన్సీ టజల్స్ అండ్ సారీ అంతా ఏంటంటే ఇదంతా కంప్లీట్ గా జెరీ అండి ప్లస్ మళ్ళా మనకి గ్యాప్ వస్తుంది జెర్రీ వచ్చి గ్యాప్ వస్తుంది టోటల్ బీవింగ్ ఐటమ్ ఉంది అంతను యూర్ విస్కోస్ ఐటమ్ బెనారస్ బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది ఓకే వైలెట్ సింగల్ కలర్ బల్క్ లో ఇది కూడా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది అలాంటి సింగల్ సింగల్ బ్లాండి బాగా నడుస్తుంది ఇంకొక కలర్ మీకు పర్పుల్ కావాలంటే అట్లా వైలెట్ కలర్ ఆర్డర్ చేసుకోవచ్చు రెడ్ కలర్ కావాలంటే రెడ్ కలర్ కూడా ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు ఇంకా మీరు బిల్ చేసిన ఫైవ్ టెన్ థౌసండ్ దానిలో కొన్ని యాడ్ చేయాలంటే యాడ్ కూడా చేసుకోవచ్చు పర్వాలేదు మేము సింగిల్ ఐటమ్ అయితే కావాలంటే సిక్స్ పీస్ కంపల్సరీ బుక్ చేసుకోవాలి రూపాయలు ఓకే సో ఈ రోజు వీడియోలో మొత్తం కంప్లీట్ గా ఆఫర్ ప్రైజెస్ అయితే ఉన్నాయి స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ ఐటమ్స్ అన్ని కూడా టూ ఫార్టీ అయితే ఇచ్చేసారు అండ్ అలాగే ఈ రోజు వీడియోలో స్పెషల్ కలెక్షన్స్ కూడా చూసేసాము సింగల్ యూనిఫామ్ కలర్స్ లో చాలా డిజైన్స్ ఆన్లైన్ కొంచెం ట్రెండింగ్ వెరైటీ కూడా యూనిఫామ్ లో మామూలుగా టూ ఫిఫ్టీలో లో టూ హండ్రెడ్ లో అలా కూడా ఉంది అలాంటి కూడా యూనిఫామ్ వీడియోలో కొన్ని ఐటమ్ ఉంది లేని కూడా మీరు స్క్రీన్ షాట్ పెట్టండి టోటల్ వెరైటీ అవైలబుల్ ఉంటాయి రెస్పాన్స్ ఉంటుంది ఇంకా వాట్సాప్ లో అప్డేట్ కూడా ఉంటుంది అంటే డైలీ వేర్ నుంచి అన్ని రకాలు దొరుకుతాయండి మీకు ప్రీమియం బెనారస్ వెరైటీస్ తో పాటు పట్టు సారీస్ కావాలి అంటే కూడా అన్ని రకాల కలెక్షన్ అయితే దొరుకుతుంది అది కూడా మార్కెట్ కంటే తక్కువ ప్రైస్ లో బెస్ట్ క్వాలిటీ లో బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు వితౌట్ ఆఫ్ జిఎస్టీ కాస్ట్ తో సో ఐటమ్ నచ్చితే ఎవరు కూడా డిలే చేయకండి ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు